A7 news Andhra. Nuzvid మండలం సుంకొల్లు యనమందల బత్తులవారిగూడెం గ్రామంలో మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లి 100 రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులను తెలియచేసి అక్కడ ప్రజల సమస్యలను మంత్రి పేరు పేరున అడిగి తెలుసుకున్నారు. నూజివీడు మండలంలో సోమవారం 46 లక్షలతో పలు అభివృద్ధి కార్యక్రమాలు మంత్రి పార్థసారథి గారు శంకుస్థాపనలు చేశారు. నూజివీడు మండలం బత్తులవారిగూడెం గ్రామంలో 21 లక్షలతో సీసీ డ్రైన్లు, యనమందల గ్రామంలో 15 లక్షల రూపాయలతో నిర్మించే సీసీ రోడ్లు మరియు సుంకొల్లు గ్రామంలో 10 లక్షలతో నిర్మించే సీసీ రోడ్లు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా బత్తులవారిగూడెం గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మంత్రి పార్థసారథి మాట్లాడుతూ నూజివీడు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని, సుంకొల్లు, యనమందల, బత్తులవారిగూడెం గ్రామాలలో పలు సమస్యలను మంత్రి దృష్టికి తీసుకుని రాగా వెంటనే సమస్యలు పరిష్కరించమని అధికారులు మంత్రి ఆదేశాలు జారీ చేశారు. సుంకొల్లు గ్రామంలో తాగునీటి సమస్య, డ్రైనేజీ సమస్య, సీసీ రోడ్ల సమస్య మరియు సాగునీటి సమస్య, విద్యుత్ స్తంభాల ఇండ్ల స్థలాల సమస్య, ఏళ్ల తరబడి ఉన్న సమస్యలను తక్షణమే పరిష్కరించిన మంత్రికి గ్రామస్తులు తమ హర్షాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేశారు. యనమందలలో వీధి దీపాలు, విద్యుత్ స్తంభాలు మరియు రోడ్లు, మురుగునీటి సమస్య, హరిజనవాడల్లో ఇళ్ల స్థలాల సమస్య మరియు రెవెన్యూ తదితర దీర్ఘకాలిక సమస్యలను తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు మంత్రి. ఈ కార్యక్రమంలో అధికారులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రీనివాస్ కుమార్, అప్పారావు, నెక్కవలపు కృష్ణారావు, బర్మా రవి, బి సాంబశివరావు, బ్రహ్మం తదితరులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.